Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Wakf Board విషయంలో గుజరాత్ హైకోర్టు కీలకమైన తీర్పిచ్చిందబ్బా. కోర్టు ఫీజు చెల్లించకుండా వక్ఫ్ బోర్డు ఇకపై కేసులు దాఖలు చేయరాదని తీర్పు చెప్పేసింది. ఇది చాలా కీలకమైన తీర్పు. వారం రోజుల విచారణ తర్వాత వక్ఫ్ సంస్థలు దాఖలు చేసిన దాదాపు 150 పిటిషన్లను హైకోర్టు కొట్టేసింది. దీంతో చాలా కాలంగా ఉన్న ఓ సాంప్రదాయానికి ముగింపు పలికినట్లయింది. వక్ఫ్ బోర్డు దాఖలు చేసిన 150 పిటిషన్లను కొట్టివేస్తూ గుజరాత్ హైకోర్టు న్యాయమూర్తి justice jc doshi ఈ నిర్ణయం తీసుకున్నారు. కోర్టులు మరియు ట్రిబ్యునళ్లకు అప్పీలు చేసుకునేటప్పుడు వక్ఫ్లు ప్రత్యేక మినహాయింపులను పొందారు. కానీ దేవాలయాలు, ఇతర మతపరమైన సంస్థలు మాత్రం కోర్టు రుసుములను చెల్లించాల్సి వస్తుంది. సున్నీ ముస్లిం ఈద్గా మసీదు ట్రస్ట్, వడోదరా సహీరా మసీద్ సభా ట్రస్ట్, అహ్మదాబాద్లోని సర్జేజ్ రోజా కమిటీ వంటి వక్ఫ్ ట్రస్టులు గుజరాత్ రాష్ట్ర wakf tribunal ఆదేశాలను సవాల్ చేస్తూ పిటిషనర్లు దాఖలు చేశారు. ఏదైనా వివాదాన్ని విచారించే ముందు కోర్టు ఫీజులను డిపాజిట్ చేయడం అవసరమని ఈ ఉత్తర్వులు పేర్కొన్నాయి. ఇప్పటి నుంచి న్యాయ ప్రక్రియలో పాల్గొనడానికి వక్ఫ్ నిర్దేశించిన రుసుమును చెల్లించాల్సిందే. అంతేకాకుండా ఇరుపక్షాల మధ్య వివాదంలో ఉన్న వక్ఫ్ ట్రస్టులు ట్రిబ్యునల్ ముందు ఉపశమనం కోరాయని మరియు వారి హక్కులు, బాధ్యతలను చట్టబద్ధంగా నిర్ణయించాల్సిన అవసరం ఉందని హైకోర్టు పేర్కొంది. కాబట్టి ఈ కేసులు సాధారణ దరఖాస్తులు కావని, పూర్తి వివాదానికి సంబంధించిన వ్యాజ్యం లాంటివి. వక్ఫ్ చట్టంలోని సెక్షన్ 83 కింద దాఖలు చేసిన దరఖాస్తులు న్యాయపరమైన ప్రక్రియ కిందకే వస్తాయని కోర్టు పేర్కొంది. క్లియర్ కట్గా చెప్పాలంటే ఇంతకు ముందు దేవాలయాలకు సంబంధించి కానీ, చర్చిలకు సంబంధించి కానీ, సిక్కుకు సంబంధించి కానీ, జైలుకు సంబంధించి కానీ ఏదైనా కోర్టుల వ్యవహారానికి వెళ్లాల్సి వస్తే కోర్టులకు వీళ్ళు రుసుము కట్టాలి, ఫీజు చెల్లించాలి. కానీ వక్ఫ్కి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు గతంలో. ఇక నుంచి అలా కుదరదు. వక్ఫ్ కూడా న్యాయశాఖకు అంటే కోర్టులకు ఫీజు చెల్లించాల్సిందే అని 150 పిటిషన్లను కొట్టేసి మరీ గుజరాత్ హైకోర్టు ఒక సంచలన తీర్పును చెప్పింది. ఈ తీర్పుపై మీ అభిప్రాయం ఏంటి? అసలు వాళ్ళకి ప్రత్యేక రాయితీలు ఇవ్వాల్సిన అవసరం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి రోజు చెప్తుంది అంటే R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పే ఉంది, లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.